ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో ఘోర విషాదం, ఆగ్రహంతో భక్తులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఏపీలో తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం దుమారం రేపుతుంది. వైసీపీ హయాంలో జంతువుల నుంచి తయారు చేసిన నూనెను లడ్డు తయారీలో వాడారంటూ సీఎం చంద్రబాబు ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయాన్ని ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ఎన్డీడీబీ స్కాఫ్ ల్యాబ్ ధృవీకరించినట్లు తాజాగా టీడీపీ బయటపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఎనిమిదిన లడ్డు కలి లడ్డులో కలిపిన నెయ్యి శాంపిల్స్ను ల్యాబ్కు పంపించగా జూలై పదిహేడున ల్యాబ్ రిపోర్టు ఇచ్చింది. నెయ్యిలో సోయాబీన్స్, పొద్దుతిరుగుడు, ఆలివ్, గోధుమ బీన్స్, మొక్కజొన్న, పత్తి గింజల నూనెతో సహా ఫిష్ ఆయిల్, పామ్ ఆయిల్, గొడ్డు కొవ్వు వాడినట్లు తెలిసిందని టీడీపీ సీనియర్ నేత ఆనం వెంకటరామిరెడ్డి తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో నెయ్యి కొనుగోలులో ఎలాంటి నాణ్యత ప్రమాణాలు పాటించలేదని మండిపడ్డారు. ఇదిలా ఉండగా వైసీపీ హయాంలో తిరుపతి లడ్డు తయారీ చేసేందుకు నెయ్యికి బదులు జంతు నూనె వాడినట్లు తమ దృష్టికి వచ్చిందని సీఎం అన్నారు. తిరుపతి ప్రసాదాన్ని గత ప్రభుత్వం అపవిత్రం చేసిందని మండిపడ్డారు. నాసిరకమైన సరుకులు వాడటమే కాకుండా నెయ్యికి బదులు యానిమల్ ఫ్యాట్ వాడినట్లు తెలిసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్వచ్ఛమైన నెయ్యిని తీసుకొచ్చి లడ్డు ప్రసాదం తయారు చేసేందుకు వాడుతున్నారని చెప్పారు. ఇలాంటి విషయాలు విన్నప్పుడు బాధగా అనిపించి అనిపించిందని, ప్రస్తుతం లడ్డు ప్రసాదంలో అన్నదానంలో నాణ్యతను పాటిస్తున్నామని చెప్పారు. నాణ్యతను మరింత పెంచుతామని పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్.